Yes, good morning. So by the way నా పేరు వచ్చేసి రాజు అండి. సో నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాను. సో ఆలోచించండి, ట్రాఫిక్ కానిస్టేబుల్ కింద పెద్ద బొకే ఇచ్చి రికగ్నైజేషన్ ఎక్కడ ఉందా?
ఉండదు.
లేదు. సో రెండు వేల పద్దెనిమిదిలో నాకు మా ఫ్రెండ్ పురుషోత్తమ దాస్ సార్ అనే వ్యక్తి ఈ బిజినెస్ ప్లాన్ గురించి చెప్పిండు. అన్న నీకు డబ్బులు వస్తే చెప్పు నాకు, తర్వాత నేను స్టార్ట్ చేస్తా అని చెప్పిన. సో ఇట్లా ఆయన అబ్జర్వ్ చేసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ పోయినా కానీ జాయిన్ అయితే కాలేదు. సో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండో తారీఖున సో ఈ వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ లో నేనే ఆయన దగ్గరికి వెళ్ళి జాయిన్ అయినా. ఆయన చెక్ చూసి రెండు లక్షల ఇరవై వేల చెక్ చూసి సో జాయిన్ అయిన తర్వాత సో ఒకరోజు కొత్తపేట స్టోర్ కి ప్రోడక్ట్స్ కొనుక్కున్నాం. ప్రోడక్ట్స్ కొనుక్కున్న తర్వాత సో ఏం చేయాలని అంటే ప్లాన్ కూడా ఏం చెప్పలేదు. ఎందుకంటే నేను రెండేళ్ళు టైం వేస్ట్ చేసి జాయిన్ అయినా నా పోయినా కోపం కూడా సార్. సో తర్వాత ప్రోడక్ట్స్ తీసుకొని ఆ, బాగున్నాయి అని చెప్పి నేను కాల్ చేసి చెప్పడం జరిగింది. ఏం చేయాలో డబ్బులు రావాలి అని అంటే నీ చుట్టుపక్కల ఎవరు కనబడితే వాళ్ళకి చెప్పని చెప్పిండు. ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ గురించి, వెస్టేజ్ ప్లాన్ గురించి కానీ ప్రొడక్ట్స్ గురించి కానీ షేర్ చేయని చెప్పిండు. బేసికల్ గా నేను ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కాబట్టి నాకు ఎవరు కనబడతారు బిఎన్ రెడ్డి సిగ్నల్ లో అందరూ కూడా ట్రాఫిక్ వయలేటర్సే కనబడతారు, అవునా కదా? హెల్మెట్ లేని వాళ్ళు, లైసెన్స్ లేని వాళ్ళు, డ్రంక్ అండ్ డ్రైవ్ వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ నాకు కనబడేది. వీళ్ళందరికీ వెస్టేజ్ ప్లాన్ చెప్తే నాకెంత ఉపయోగపడుతుందో లేదో కానీ వాళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకో తెలుసా? సో ఈ రోజు ప్లాన్ చెప్పిన వాళ్ళు రేపు నన్ను పరిచయం చేసుకొని లైసెన్స్ అడిగితే ఆధార్ కార్డు ఇస్తుంది. ఎందుకు అన్నంటే లైసెన్స్ లేదు కానీ ఆధార్ కార్డు ఇస్తే జాయిన్ చేసుకో అని చెప్పేసి. బాగా తాగొచ్చి ఏం చేస్తున్నారు అని నన్ను అంటే సార్ రేపు జాయిన్ అయితే ఈ రోజు అయితే వదిలిపెట్టినాను అంటుంది. తర్వాత హెల్మెట్ లేని వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు అని అంటే సార్ మీరు ఇప్పుడు వదిలేయండి, తర్వాత నేను కొనుక్కొని వస్తా, ఇప్పుడైతే ఐడి అని అంటుంది. అందరు ఐడీలు వేస్తుర్రి కానీ ఎవడు కూడా నా ఫోన్ ఎత్తకపోదు. తర్వాత నేను మళ్ళీ దాస్ సార్ ఫోన్ చేసి చెప్పిన, అన్న నాకంటే వాళ్ళకే పెద్ద ఉపయోగపడుతుంది, సిగ్నల్ దగ్గర పెద్ద జోకర్ నాయన నేను అని చెప్పేసి. సో ఏం లేదు బ్రదర్, నీకు ప్లాన్ ప్రాక్టీస్ అవుతుంది, చెప్పుకుంటూ వెళ్ళాను అన్నాడు. సరే ప్రాక్టీస్ అవుతుంది కానీ అందరికి చెప్పుకుంటూ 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 వచ్చిన ఈ రోజు జాయిన్ అయిన అదే డేట్ రోజు మూడేళ్ల తర్వాత డబుల్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ అవడం జరిగింది వెస్టేజ్ జస్ట్ త్రీ ఇయర్స్ లో. సో నిజంగా చెప్తున్నాను, చాలా హ్యాపీనిచ్చిన విషయం ఏంటి అని అంటే కొన్న హై ప్రొఫైల్ జాబ్లున్న గవర్నమెంట్ లో హై ప్రొఫైల్ జాబ్లున్న గ్రూప్ వన్ ఆఫీసర్స్ కానీ ఎంఆర్ఓ, ఎంఈఓ లేదంటే సిఐ, ఏసీపీ క్యాడర్లు కూడా ఈ రోజు ఏంది వెస్టేజ్, నువ్వు ఎలా సక్సెస్ అయినావు, ఏంది నీ జాబ్ వదిలేసి స్విట్జర్లాండ్, జర్మనీ, థాయిలాండ్ ఎలా తిరుగుతున్నావు, ఒక మంచి కియా కార్ కొనుక్కున్నావు, నీ లైఫ్ ఇది విధంగా మారుతుంది, ఒక రెండు కోట్ల ఇల్లు ప్లాన్ చేస్తున్నావు, ఏంది నీ కథ అని చెప్పేసి నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. ఆలోచన సో కొంత వేల గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే మన వైపు చూస్తా ఉన్నారు. సో నిజంగా వెస్టేజ్ కి thank you చెప్పాలి. ఏ ఆలోచనతో కంపెనీ స్టార్ట్ చేసారో తెలియదు కానీ ఈ రోజు ఏ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎంప్లాయీలు ఇవ్వడానికి కింద మీద పడుతున్న సిచ్యువేషన్ లో వెస్టేజ్ లగ్జరీ కార్లు ఇస్తుంది, లాక్స్ ఆఫ్ ఇన్కమ్ ఇస్తుంది.
వావ్.
సో ఆలోచించండి, ఇంత పెద్ద ఆపర్చునిటీ ఎక్కడైనా ఉందా? ఇంత పెద్ద ఆపర్చునిటీ ఎక్కడైనా ఉందా? నేను కూడా నా ఆర్గనైజేషన్ లో పదకొండు వేలకు సంపాదించి ఒక ముగ్గురు వ్యక్తులను తీసుకొచ్చి ఈ రోజు రెండు రెండున్నర లక్షలు ఇప్పించగలుగుతున్నాను.
వావ్.
ఒక మిల్క్ డైరీలో పనిచేసే వ్యక్తులను తీసుకొచ్చి ఒక మూడో తరగతి చదువుకునే వ్యక్తిని రోడ్డు మీద బర్రె కాస్తుంటే అరే తమ్ముడు ఏం చేస్తావని చెప్పని పిలిచి ప్లాన్ చెప్పి వెస్టేజ్ లో జాయిన్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి ఈ రోజు కియా కార్ తీసుకొని ఈ రోజు రెండున్నర లక్షల చెక్కుతో బయట తిరగగలుగుతున్నాడు.
వావ్.
ఆలోచించండి, ఎందుకు చెప్తున్నా ఈ మాట అన్నానంటే బయట అన్నిటికంటే హ్యాపీనెస్ ఇచ్చిన విషయాన్ని ఏంటి అన్నానంటే, ఇంపాక్ట్ చేసే విషయం ఏంటి ఏదైనా ఉంది నా జీవితంలో అన్నంటే, నేను నా జీవితం బాగు చేసుకోవడమే కాకుండా కొన్ని వేల మంది జీవితాలను మార్చగలుగుతున్నా ఈ ప్లాట్ఫామ్ ద్వారా.
వావ్.
ఈ ప్లాట్ఫామ్ ద్వారా. ఎందుకు అన్నానంటే ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ లో పదమూడేళ్ళు ఉద్యోగం చేసిన నేను ఒక స్వీపర్ పోస్ట్ కూడా నా అక్క చెల్లెలకి ఇప్పించలేకపోయింది, నాతో కాలేదు. పోలీస్ స్టేషన్ లో నా వాళ్ళని వచ్చిన వాళ్ళకు కూడా సో నా నా తగ్గ హోదాకు ఎవరికి నేను హెల్ప్ చేయలేకపోతుంటే, కానీ ఈ ప్లాట్ఫామ్ చూజ్ చేసుకోవడం ద్వారా ఈ రోజు నా ఆర్గనైజేషన్ లో ఒక తొమ్మిది మంది వన్ లాక్ ప్లస్ అచీవర్స్ ఉన్నారు, ఒక థర్టీ ప్లస్ కార్ అచీవర్స్ ఉన్నారు. ఇంతకంటే ఆనందాన్ని ఇచ్చే లైఫ్ ఇంకెక్కడైనా ఉందా ఆలోచించండి.
Wow, very fantastic.
చాలా ఇంపాక్ట్ చేసింది జీవితంలో. సో ఒక రోజు ఒక పాస్పోర్ట్ ఏజెన్సీ మా ఆఫీస్ లోకి వచ్చే, సార్ మీరు అందరూ కూడా పాస్పోర్ట్ అప్లై చేయండి, మీకు పాస్పోర్ట్ ఇస్తాము అని అంటే మా ఒకరి ముఖాలు ఒకరు చూసి నవ్వుకున్నాం, మా ముఖాలకి ఏమైనా పాస్పోర్ట్ అవసరమా అని చెప్పేసి. కానీ ఈరోజు అదే పాస్పోర్ట్ మీద థాయిలాండ్ స్టాంప్ పడ్డది, స్విట్జర్లాండ్ స్టాంప్ పడ్డది, జర్మనీ స్టాంప్ పడ్డది, రానున్న మూడు వన్ ఇయర్ లో ఇంగ్లాండ్ స్టాంప్ పడబోతుంది. ఆలోచించండి డియర్ లీడర్స్, ఇలాంటి ఆపర్చునిటీ వచ్చిన తర్వాత, మీ లైఫ్ లోకి వచ్చిన తర్వాత అస్సలు ఆలోచన చేయకండి, యుద్ధం చేసినట్టు చేయండి. మీ జీవితం మీరు ఎట్లా మార్చుకుంటారో, ఎట్లా కలలు కన్నారో అంతకంటే బాగా తీర్చిదిద్దడానికి మేనేజ్మెంట్ రెడీగా ఉంది. Are you ready?
Yes.
Are you ready?
Yes.
Yes, thank you very much. Thank you. Back to Srikanth.
Thank you sir, thank you so much. Next మనం ధనలక్ష్మి శంకర్ గారు ఇద్దాం మాట్లాడతారు.